హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని స్వర్ణ గార్డెన్లో నిర్వహించిన ఆర్యవైశ్య సంఘం మహిళా మూర్తులు ఘనంగా వేడుకలు నిర్వహించారు. ప్రాముఖ్యత సూర్య భగవానుడు దక్షిణయానం నంది ఉత్తరయాన పుణ్యకాలం సంక్రాంతి పండుగ జరుపుకుంటారు. మహిళలందరూ రవి సంక్రాంతి రోజునే సంక్రాంతి అంటారు. అందరూ గౌరీదేవిని పెట్టుకుని సామూహికంగా గాజుల బండి, పూల బండి, పండ్ల బండి, కూరగాయల బండ్లు నోముకోవడం జరిగింది. ఆ అమ్మవారిని అందరికీ శుభం కలగాలని, భోగి భాగ్యములు కలిగి దేశం రాష్ట్రం శుభంగా ఉంది, పాడి పంటలు కలగాలని కోరుకుంటూ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అందరికీ శిరీష, సాయి, లత, స్వామి, కీర్తి, శాంతి, స్వప్న, లిఖిత, రజని, అర్చన, స్వప్న, కుమారి మరియు బంధుమిత్రులు నిర్వహించారు.
శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయాగిరా.
<laughs>
కెమెరా లేపు.
నమస్తే అండి, నా పేరు వసంత. పరకాల గ్రామంలో ఇది ప్రతి సంవత్సరం మేము మకర సంక్రమణము సంక్రాంతి పండుగ రోజు మహిళలందరం కలిసి ఏదో ఒక విధంగా ఒక గ్రూప్ గా చేరి ఒక నోముకోవడం అనేది జరుగుతుంది. దాని సందర్భంగా ఈ సంవత్సరం మేము గాజుల బండి, పూల బండి, పుష్పాల బండి, కూరగాయల బండి అనే నోములు నోముకున్నాము. ప్రతి సంవత్సరం ఎప్పుడు కానీ ఈ విధంగా మాకు అందరూ కలిసి కమ్యూనిటీగా ఒకలాగా యూనిక్ గా నోముకోవడం అనేది నాకు చాలా సంతోషం అవుతుంది. ఎప్పుడు ఇలాగే జరగాలి. మాకు మా యువజన కార్యకర్తలు అందరూ మాకు బాగా ఎంకరేజ్ చేసి మమ్మల్ని పుష్ చేస్తారు కాబట్టి వాళ్ళకి నా స్పెషల్ ధన్యవాదాలు.
సంవత్సర కాలాన్ని రెండు విధాలుగా విభజించడం జరుగుతుంది. ఒకటి ఉత్తరాయణ పుణ్యకాలం, రెండు దక్షిణాయన పుణ్యకాలం అనేది జరుగుద్ది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఏంటంటే వర్షాకాలం తర్వాత ఇది మొదలవడం జరుగుద్ది కాబట్టి పాడి పంటలు, ధాన్యాలు అన్ని సస్యశ్యామలంగా మనకి భూదేవి మనకు ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ విధంగా వచ్చినటువంటి ధాన్యాన్ని, సంపదను అన్నిటినీ మనము సేకరించి వాటన్నిటికీ మనం పూజ చేసి పసుపు, కుంకుమ, గౌరమ్మతో అలంకరించి ఈ ధాన్యాన్ని నోముకోవడం అనేది జరుగుతుంది అన్నట్టు. ఎందుకంటే తొలి పంట ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో మనకు అందేటువంటి వడ్లు గాని, గోధుమలు గాని, పెసర్లు గాని ఇవన్నీ మనకు వచ్చే తొలి పంట. వీటిని మనందరం కలిసి ఈ విధంగా నోముకొని అందరము సామూహికంగా పంచుకోవడం జరుగుతుంది అన్నట్టు. కాబట్టి మేమందరం ఫ్రెండ్స్ యూత్ని ఈ సంవత్సరం అనుకొని ఈ పూల బండి, గాజుల బండి, కూరగాయల బండి ఇవన్నిటిని నోముకోవడం జరిగింది. ఈ అందరికీ సహకరించులు శిరీషక్క.
సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. మేము సంక్రాంతి పండుగకు సౌభాగ్యం కోసం ఇప్పుడు అందరు మన వాళ్ళందరూ చెప్పుకున్న విధంగా పంట ఎలా అయితే ఫస్ట్ వస్తుందో ఆ పంటనే కాకుండా మనం సౌభాగ్యాన్ని ఇవ్వాలని, ప్రతి సంవత్సరం ఇలాగే సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పరకాల పట్టణ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.